ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పురపాలక సంఘంలో మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆరో రోజు నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. ముందుగా సమాన పనికి సమాన వేతనం అనే నినాదాలతో మార్కెట్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. కార్మికులు మాట్లాడుతూ ఈ రోజుల్లో పెరిగిన నిత్యావసర ధరలను చూస్తే ఈ జీతంతో కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థం కావడం లేదు. పేరుకే మాకు ప్రభుత్వ ఉద్యోగం ఉంది, కానీ వాస్తవానికి మేము ప్రైవేట్ కాంట్రాక్టర్ల కంటే అధికంగా పనిచేస్తున్నా వేతనం మాత్రం చాలా తక్కువగా ఉందని వాపోయారు. ఒక ఎమ్మెల్యేకు నెలకు లక్ష రూపాయల జీతం ఉంటే మాకు కనీస జీవనానికి అవసరమైన వేతనం ఇవ్వడంలో ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేస్తుంది? మాకు కూడా ప్రభుత్వం అందించే పథకాలు వర్తించాలంటే చూడాలని కోరుతున్నామని వ్యాఖ్యానించారు. కార్మికులు త్వరలో తమ సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోతే మరింత బలమైన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కామ్రేడ్స్, నా పేరు రూబేను, మార్కాపురం సిఐటి టౌన్ కార్యదర్శి. ఈ రోజుకు ఆరు రోజుల నుంచి మున్సిపాలిటీ కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు. ఈ ఆరు రోజుల నుంచి కనీసం ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. వాళ్ళు విజయవాడ ధర్నా చేసిండ్రు, మార్కాపురంలో సమ్మె చేస్తా ఉండ్రు, అయినా ప్రభుత్వం స్పందించడం లేదు. మేము అడుగుతా ఉంది ఒకటే, ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చమని. గతంలో ఏదైతే ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఈ పని చేస్తాం, మేము అధికారంలోకి వస్తే ఈ జీతం పెంచుతాం, మేము అధికారంలోకి వస్తే ఇలా పర్మనెంట్ చేస్తాం, మేము అధికారంకి వస్తే సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, కనీసం ఈ ఆరు రోజుల పాటు చర్చించి మీ సమస్య మేము పరిష్కరిస్తాం, ఇబ్బంది ఏం లేదని చెప్పే పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వం చేయటం లేదు. అంటే కార్మికుల పట్ల ఎంత నిర్లక్ష్యం వహిస్తా ఉందో ఈ రోజు ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలు, అధికారులు మొత్తం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే మేము అడుగుతా ఉంది, ఇదే విధంగా కొనసాగితే మార్కాపురం టౌన్ మొత్తం కూడా సాగర్ నీళ్లు కానీ, పైప్ లైన్ కానీ, కరెంటు కానీ మొత్తం స్తంభింపజేస్తాం. ఆ విధంగా స్తంభింపజేయకుండా ఉండాలనంటే న్యాయమైన కోరిక ఏదైతే కోరి వాళ్ళు డిమాండ్ గా సమ్మె చేస్తా ఉండో ఆ న్యాయమైన డిమాండ్ ని మీరు పరిష్కరించమని చెప్పి ఈ రోజు సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొని కార్మికులే కాదు, ఏ ప్రాంతంలో అయితే ఏ వార్డులో అయితే మంచినీళ్ళు వదిలి కరెంటు వదిలి పనిచేస్తా ఉందో ఆ వార్డులో జనాన్ని కూడా ఈ సమ్మెకు మద్దతు తీసుకొని మీ ప్రభుత్వానికి దిమ్మ తిరిగే విధంగా ఈ రోజు బుద్ధి చెప్పడం కోసం కార్మిక వర్గం మొత్తం కూడా ఐక్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ, దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కనీస వేతనం చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం కనీస వేతనాన్ని సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేసి నిజమైనటువంటి మున్సిపాలిటీ ఇంజనీర్ నిజమైనటువంటి కోరికలను నెరవేర్చాల్సి నెరవేర్చాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.